బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం హయాంలో జర్నలిస్టులకు పేరుకు మాత్రమే ఇండ్ల స్థలాలు పట్టాలు ఇచ్చింది, కానీ ఎక్కడ అనేది నిర్ణయం లేదని టీజేయు మండల అధ్యక్షుడు సూరారపు రాజేష్ అన్నారు. మంగళవారం యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గుండాల మండల టీజేయు మండల అధ్యక్షుడు సూరారపు నరేష్ మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం హయాంలో జర్నలిస్టులకు పేరుకు మాత్రమే ఇళ్ల స్థలాలు పట్టాలు ఇచ్చింది, కానీ ఎక్కడ అనేది నిర్ణయం లేదని అన్నారు. ప్రభుత్వ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య స్పందించి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శిగా హరికృష్ణ గౌడ్, చిలుకూరి మోహన్, పోనగాని యాదగిరి, ఆవుల సురేందర్ పాల్గొన్నారు.